అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న మహిళలకు అదిరిపోయే పెద్ద సువార్తనైతే తీసుకొచ్చారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మహిళలకు సంబంధించి వీరికి మాత్రమే డబ్బులు వేస్తామని ఇంకొక ఐదు రోజుల్లో అయితే ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరి పేర్లు అయితే లిస్ట్ నుంచి తీసేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే ఉన్నారో అక్కచెల్లెమ్మలు వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకి వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మూడు సార్లు అయితే డబ్బులు వేశారు. ఇప్పుడు నాలుగోసారి అయితే డబ్బులు అయిపోతున్నారు. ఇక ఈ నాలుగోసారి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ కావాలి అంటే ఖచ్చితంగా తప్పకుండా ప్రతి మహిళ కూడా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలంటే వాలంటీర్ల దగ్గర మీ పేరు అనేది వచ్చి ఉంటుంది, లేకపోతే గ్రామ లేదా వార్డు సచివాలయాలు మీ పేరు ఉంటుంది. అక్కడ మీరు వేలిముద్ర అనేది వేసినట్లయితేనే మీకు ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వస్తుందండి. ఇది మీరు అందరూ కూడా గమనించాలి. ఒకవేళ ఈకేవైసీ అనేది వేయకుండా ఉంటే, అంటే వేలిముద్ర అనేది వేయకుండా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే రాదు. అలాగే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుందని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.